బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. MP Mithun Reddy regular bail petition పై విచారణ జరిగింది. అయితే విచారణ జరిగిన అనంతరం కూడా కోర్టు ఈ తీర్పును ప్రిజర్వ్ చేసింది. ఈ నెల 12కు కూడా ఏసీబీ కోర్టు ఈ తీర్పును అయితే ప్రిజర్వ్ చేసింది, వాయిదా వేసింది. చాణక్య బెయిల్ పిటిషన్ పై కూడా విచారణ ఈ నెల 11కు వాయిదా వేసింది. లిక్కర్ స్కామ్ అంశంలో 11 కోట్లు సీజ్ చేయటం మీద ప్రధానంగా కూడా వాదన జరిగినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ అంశం మీదే విచారణ కూడా కోరినట్లుగానైతే తెలుస్తుంది. అందుకని చెప్పి కూడా పిటిషన్ అంటే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ రద్దు చేయాలి, 11 కోట్లు సీజ్ చేసిన అంశం మీద విచారణ జరపాలి అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. ఇక నిందితుల బెయిల్ రద్దు చేయాలంటూ కూడా ఇప్పుడు కోర్టును కోరింది సిట్, అదే పిటిషన్ వేయటం జరిగింది. ఇక సిట్ వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. ఏసీబీ కోర్టు బెయిల్తో ఇప్పటికే ఈ ఏదైతే ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారో వాళ్ళలో ఏసీబీ కోర్టు బెయిల్తోనైతే ఇప్పటికే ముగ్గురు నిందితులు కూడా విడుదలయ్యారు. ఎంపీ Mithun Reddy ఇప్పుడు ప్రజెంట్ ఇదే అంశంలో ఇప్పుడు టెంపరీగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనేందుకైతే ఆయన బెయిల్ పొందడం జరిగింది. మధ్యంతర బెయిల్ మీద ఆయన బయట ఉన్నారు. ఈ 11తో ఆయన మధ్యంతర బెయిల్ కూడా ముగుస్తుంది. ఆ తర్వాత 12 నుంచి రెగ్యులర్ బెయిల్ కావాలంటూ కూడా ఆయన పిటిషన్ వేయడం జరిగింది. ఇప్పుడు ఆ దాని మీదే, ఆ విషయం మీదే ఈ 12న తీర్పు అనేది వెలువడనుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్, కోర్టులో ఎటువంటి వాదోపవాదనలు జరిగాయి ఏంటి అనేది కూడా మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఈ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ మీద ఎటువంటి వాదోపవాదనలు జరిగాయి?
రేణుశ్రీ, ఏసీబీ కోర్టులో Mithun Reddy regular bail petition ఈ నెల 12కు వాయిదా పడింది. అయితే 11వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి ఆయనకు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ మధ్యంతర బెయిల్ మీద ఉన్న ఆయన తనకు హెల్త్ బాగలేదు, తనకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాలి, నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, నేను పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొంటాను, నా పార్లమెంట్ పరిధిలో ప్రజల సమస్యలను పార్లమెంట్ లో ప్రస్తావించాలి, కాబట్టి నాకు బెయిల్ మంజూరు చేయాలి, నేను ఈ దేశంలోనే ఉంటాను, ఎక్కడికి ఈ దేశం విడిచిపెట్టి పోను, నేను నా పాస్పోర్ట్ కూడా సరెండర్ చేస్తానని చెప్పి ఆయన తరఫున లాయరు ఈరోజు కోర్టులో వాదించడం జరిగింది. అయితే ఈ వాదనలు విన్న కోర్టు ఈ నెల 12వ తేదీకి ఏసీబీ కోర్టు ఈ నెల 12వ తేదీకి వాయిదా వేసింది రేణుశ్రీ. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ కేసులో ముగ్గురికి డిఫాల్ట్ బెయిల్ మంజూరైంది. ఈ బెయిల్ మంజూరైన తర్వాత సిట్ అత్యవసరంగా నిన్న లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది హైకోర్టులో. ఈ ముగ్గురికి బెయిల్ రద్దు చేయాలని, డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ హైకోర్టును కోరింది. అయితే హైకోర్టు ఇందాక తీర్పిచ్చిన నేపథ్యంలో ఏదైతే ఈ ముగ్గురు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ముగ్గురి బెయిల్లు రద్దు చేయాలంటూ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయండి. నేడు హైకోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణ వచ్చే వారానికి హైకోర్టు వాయిదా వేసింది. అయితే ఈ నిందితుల బెయిల్ రద్దు చేయాలి, తర్వాత జరిగే బెయిల్ మిగతా నిందితులకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయకూడదు అంటూ సిట్ హైకోర్టులో పిటిషన్ విచారణ జరిగింది. ఇది వచ్చే వారానికి వాయిదా పడింది. రేణుశ్రీ.
అయితే కిరణ్, ఈ సిట్టు పిటిషన్లో పేర్కొన్నది ఏంటంటే 11 కోట్లు ఏదైతే విజయానందరెడ్డి ఫామ్ హౌస్లో దొరికాయో ఆ 11 కోట్ల అంశం మీద విచారణ జరపాలి అని చెప్పింది. అయితే మనం ఇప్పుడు పురోగతి కనుక చేసుకుంటే, ఈ లిక్కర్ కేసులో పురోగతి చూసుకుంటే ఈ 11 కోట్ల ద్వారానే ఇప్పుడు ఆ తరువాత అక్కడ కొన్ని పేర్లు బయటకు రావటం అనేది జరిగింది. ఇప్పుడు ప్రధానంగా కూడా పురోగతి అనేది నెక్స్ట్ ఈ అంశం మీదే ఉండనుందా ఈ కేసులో?
ఎస్, రాజకేశ్ రెడ్డి ఈ రాజకేశ్ రెడ్డికి సంబంధించిన వ్యవహారంలో 11 కోట్లు ఒక ఫామ్ హౌస్ లో దొరికింది. ఆ ఫామ్ హౌస్ రాజకేశ్ రెడ్డి సన్నిహితులది. సో రాజకేశ్ రెడ్డికి సంబంధించిన ఈ 11 కోట్లు రాజకేశ్ రెడ్డికి సంబంధించిందంటూ సిట్ పేర్కొంది. అయితే రాజకేశ్ రెడ్డి తన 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 బెయిల్ పిటిషన్ లో కూడా ఆ 11 కోట్లు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ నోట్లపై ఉన్న నా సిరీస్ నంబర్ నోట్ చేయండి, ఈ నోట్లకు కానీ ఆ 11 కోట్లకు కానీ నాకు ఎలాంటి సంబంధం లేదంటూ రాజకేశ్ రెడ్డి A1 liquor కేసులో A1 నిందితుడు కోర్టులో తన వేదన వినిపించారు. ఆ డబ్బు నాకు సంబంధం లేదు, కేవలం నా భార్య ఆ కంపెనీలకు సంబంధించిన ఒక డైరెక్టర్ మాత్రమే, సో ఈ 11 కోట్లకు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ రాజకేశ్ రెడ్డి తన వాదనను కోర్టులో వినిపించారు. అయితే ఇక్కడ ఈ 11 కోట్ల అంశం కూడా హైకోర్టులో విచారణ జరిగింది. దీని మీద కూడా వచ్చే వారానికి వాయిదా పడింది. Renusri.
Right, thanks for the details Kiran. MP Mithun Reddy regular bail మీద అయితే ఇప్పుడు ఉత్కంఠ నెలకొని ఉంది. కోర్టు తీర్పు ప్రిజర్వ్ చేసింది. ఈ 12న ఎటువంటి తీర్పు వెలువరించనుంది? రెగ్యులర్ బెయిల్ మిథున్ రెడ్డికి మంజూరు కానుందా, లేకపోతే ఈ మధ్యంతర బెయిల్ తర్వాత మరలా కూడా తాను ఏదైతే ఇప్పటి వరకు జైలు జీవితం గడిపారో అదే జైలు జీవితానికి తాను బ్యాక్ టు జైలు అవ్వనున్నారా, లేకపోతే ఈ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ అనేది ఆయనకి లభించనుందా అనేది కూడా ఇప్పుడు Mithun Reddy వర్గీయుల్లో కూడా ఒక ఆందోళన నెలకొని ఉంది. ఈ 12న మరి ఏం జరగనుంది? రెగ్యులర్ బెయిల్ వస్తుందా రాదా? ఎందుకంటే మనం చూస్తే మధ్యంతర బెయిల్ పిటిషన్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో Mithun Reddy పాల్గొనేందుకు మధ్యంతర బెయిల్ పిటిషన్ వేశారు. ఆ టైం రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనున్నాయి. అయితే అనుకున్నది ఏంటంటే 2 పాసిబిలిటీస్ ఉంటాయి. ఒకటేంటంటే మధ్యంతర బెయిల్ కొన్ని రోజుల పాటు లభించడం, మరొకటి ఏంటంటే కేవలం ఆ ఒక్కరోజు పిటిషన్ Mithun Reddy వెళ్ళి ఉపరాష్ట్రపతి ఓటింగ్లో పాల్గొని ఆ తర్వాత మరలా కూడా జైలుకు వచ్చే విధంగా కూడా ఈ 2 పాసిబిలిటీస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇప్పుడు ఒక 5 రోజుల పాటు కూడా ఆయనకు మధ్యంతర బెయిల్ అయితే వచ్చింది. 11 వరకు కూడా ఆయన బయటే ఉన్నారు. నిన్నటి నుంచి 11 రోజులు 11వ తారీఖు వరకు ఆయనకి మధ్యంతర బెయిల్ మంజూరైంది. ఇక రెగ్యులర్ బెయిల్ కోసం అప్లై చేశారు. రెగ్యులర్ బెయిల్ తనకి ఆరోగ్యం కూడా బాగోలేదంటూ ఈ రెగ్యులర్ బెయిల్లో మెన్షన్ చేశారు. అది 12కు కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఈ నెల 12న ఎటువంటి తీర్పు వెలువరనుంది? మరి బ్యాక్ టు జైలా లేకపోతే ఈ బెయిల్ అనేది ఆయనకి లభించనుందా ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ఉత్కంఠనైతే రాజేస్తూ ఉంది.
AP liquor scam పురోగతి ఏ విధంగా ఉండనుంది అనే ఉత్కంఠ కూడా ఉంది. ఎందుకంటే 11 కోట్లు ఎప్పుడైతే విజయానంద రెడ్డి ఫామ్ హౌస్లో దొరికాయి, అప్పుడు రాజ్ కేసిరెడ్డి తనవి కాదు అంటూ తన భార్య అందులో భాగస్వామిగా ఉన్నారు, ఆ కంపెనీలో తనకు సంబంధించినట్టు చెప్పటము, ఆ తర్వాత ఆ 11 కోట్లు నావి, నా బిజినెస్కి సంబంధించినవంటూ మాజీ ఐఏఎస్ అధికారి తెర మీదకి వచ్చారు, ప్రద్యుమ్న ఐఏఎస్ అధికారి తెర మీదకి వచ్చారు. ఆ తర్వాత కొన్ని కొత్త పేర్లు కూడా ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో వినిపిస్తున్నాయి. మరి వారిని కూడా విచారణకు పిలుస్తారా? ఎందుకంటే ఇప్పుడు సిట్టు చెప్తుంది కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది ఈ 11 కోట్ల అంశంలో అని చెబుతూ కూడా ఇప్పుడు సిట్టు కూడా పిటిషన్ వేసింది కోర్టులో. మరి 12న తీర్పు ఏం వెలువడనుంది అనేది కూడా ఇప్పుడు ఒక ఉత్కంఠకర అంశంగా మారింది.